అపచారాలన్నీ కూడా తొలగడుగాను ఈ స్వామివారి యొక్క వసంతోత్సవ విశేషమైన ఫలాన్ని ఇస్తుందని శాస్త్రం తెలుపుతూ, మనం మాల ఎందుకు ధరిస్తున్నాము? మనలో ధర్మము, మనలో స్వామివారి మీద భక్తి, ధార్మికత, మన యొక్క క్షేమం కొరకై, మన కుటుంబ సభ్యుల యొక్క క్షేమం కొరకై విశేషంగా తెలిపేసినటువంటి ఆ స్వామివారి అనుగ్రహం కలగాలని ఈ మండల మాలాధారణను మనం చేస్తున్నాం. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ధరించామో ఆ స్వామివారికి కులవర్ణములతో సంబంధం లేదు, భేదం లేదు, అందరూ ఆయన బిడ్డలే. ఆ హరిహరసుతుని యొక్క అనుగ్రహం కొరకు మనం అందరం కూడా ఈ మానవ జన్మలో చేసుకున్నటువంటి ఫలం వలన ఆ స్వామివారి యొక్క మాలను ధరించి మండల దీక్ష చేసుకుని ఇక్కడ నుండి ఇరుముడి తీసుకుని స్వామివారికి ఇరుముడి సమర్పిస్తున్నాం. ఇరుముడి అంటే ఏమి? మొక్కుబడి. స్వామివారికి మొక్కు చెల్లించుకోవడం ఇరుముడి. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క విధమైనటువంటి శాస్త్రం ఆచారాన్ని విధిస్తూ సాక్షాత్తు హరిహరసుడైనటువంటి అయ్యప్ప స్వామి వారికి నెయ్యి టెంకాయని ఆ స్వామివారి యొక్క ఇరుముడిలో ఉంచుకొని వెళ్ళి అక్కడ స్వామివారికి అభిషేకం చేస్తే మనకు సమస్త అపమృత్యులన్నీ కూడా తొలగి మృత్యుంజయుని యొక్క అనుగ్రహం కలుగుతుందట. నెయ్యితో అభిషేకం చేసిన, నెయ్యితో దీపారాధన చేసిన సమస్త మంగళాన్ని కూడా కలిగిస్తూ అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిస్తుందట నెయ్యి. అంత విశేషమైనటువంటి హరిహర సుతుని యొక్క ప్రీతికరమైన నెయ్యిని ఇరుముల్లో ఉంచుకొని మనం వెళ్ళి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ మాలధారణ జరిపి ఆ వసంతోత్సవం అంటే స్వామివారు చూసాం. ఆ స్వామివారి యొక్క కింద ఉండేటువంటి పుష్కరిణిలో తీసుకువెళ్లి స్వామివారి అక్కడ ఉంచి విశేషమైన సుగంధమైనటువంటి అభిషేకాన్ని కూడా భక్తుల యొక్క స్వామి శరణమయ్యప్ప అని ఆ స్వామివారి శరణు కోరుతూ చేసేటువంటి సుగంధమైనటువంటి అభిషేకాన్ని పూర్తి చేసుకుని ఆ జలంలో అందరూ పంపా నదిలో స్నానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో ఆ స్వామివారి యొక్క ఆ యొక్క పుష్కరంలో చేసినటువంటి సుగంధ అభిషేకం యొక్క జలాన్ని మీ అందరూ కూడా ప్రోక్షించడం వలన అంత ఫలం కలుగుతుందని శాస్త్రం తెలుపుతూ ఇప్పుడు ధ్వజారోహణాన్ని అవరోహణాన్ని చేస్తున్నాం. ఆ 18 నుంచి స్వామివారి సన్నిధానం వచ్చి ఆ పైన మనం బ్రహ్మోత్సవానికి నాందిగా ధ్వజారోహణం చేశాం. ఆ ధ్వజారోహణం యొక్క గరుడ ఆ యొక్క పటాన్ని ఈ రోజుతో బ్రహ్మోత్సవంతో పూర్తి చేసుకుని పరిపూర్ణమవుతుందిగా భావించి స్వామివారి యొక్క ధ్వజపటాన్ని కిందికి దింపడం జరుగుతుంది. ఆ తదనంతరం స్వామివారి యొక్క ధ్వజపటము స్వామివారిని తీసుకుని వెళ్ళి నేరుగా సన్నిధానంలో తీసుకువెళ్ళి, మళ్ళా సన్నిధానం నుంచి మళ్ళా యాగశాల వద్ద తీసుకువచ్చి, అక్కడ స్వామివారి నుంచి యాగశాలలో అయ్యప్ప స్వామి వారి యొక్క విశేషమైనటువంటి హోమాన్ని కూడా పూర్తి చేసి, మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని చేసి, ఆ ప్రధానమైనటువంటి యాగశాలలో ఉండేటువంటి ఆ కుంభాన్ని స్వామివారికి ముందుగా ప్రోక్షణ చేసి, భక్తులందరికీ కూడా ప్రోక్షించి, ఆ తదనంతరం స్వామివారి రక్ష, వేద ఆశీర్వచనము, స్వామివారి యొక్క ప్రసాదాన్ని అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
కోటిలింగం స్వామి.
నేపాల్.
బా, ఎంతమంది స్వాములు.
నేపాల్. మంచిదా? ఇది కాదు.
అది భరతుడు, అంటే భరతుడు.
మనకు అవన్నీ పడవు.
వేయించినాంలే తల్లి. మళ్ళా వినోద్ మళ్ళా మమ్మల్ని అడుగుతాడు.
దేవస్థాన అధ్యక్షులు, కమిటీ సభ్యులు, భక్తులు, పురోహితులు.